ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రోడ్డుపై ప్రయాణిస్తున్నామని వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో అనుపురం గ్రామానికి చెందిన బండారు శ్రీహరిని వేగంగా వచ్చి కారు ఢీకొట్టడంతో మృతి చెందాడు. కాగా బుధవారం ఉదయం అనుకూలం గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించి రోడ్డు వెడల్పు చేయాలని, రోడ్డు మధ్యలో డివైడర్లు నిర్మించాలని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మిడ్ మానేరులో తమ గ్రామాలను కోల్పోయాక మా బ్రతుకులు రోడ్డును పడ్డాయని, తమ గ్రామాలు రోడ్డుకు ఇరువైపులా ఉండడంతో నిత్యం ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతున్నామని వాపోయారు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఆరేపల్లి నుండి నంది కమాన్ వరకు ఫోర్ వే లైన్ నిర్మించాలని, ప్రతి గ్రామంలో స్పీడ్ బ్రేకర్లు చేయాలని కోరారు.
రోడ్డు చూడాలంటే చూడలేదు, వాడు రైట్ పత్తలేడు, వాడు దాపుకునే ఉండదు గుద్దాల్సి అయితేనే ఉంటుంది. అందుకని ఇప్పుడు ఆ బైక్ ఉందా, ఆ బైక్ జర అసలు ఒకటి స్పీడ్ బ్రేకర్ అసలు అటు ఒక రెండు ఉంటుంది, ఎన్ని ఉంటాయని ఇప్పుడు 20 ప్రస్తుతానికైతే పాప నేను ఇప్పుడు మాట్లాడతాను అయితే మాట్లాడతా, కానీ ఇప్పుడు ఆల్రెడీ సిమెంట్ బండి నడుస్తున్నాను కదా, లైన్లో మార్క్ చేశారు మొన్న వచ్చేది కదా చిన్నగా.
రోడ్ ఈరోజు R&R colony అనుపురం గ్రామంలో ఈ రోడ్డుకు ఇరువైపులా గ్రామం ఉన్నందున ఏదైతే కరీంనగర్ నుండి అతివేగంతో కారు వచ్చి ఈ అనుపురంలో ఉన్నటువంటి బండారి శ్రీహరిని 48 సంవత్సరాల వయసు గల వ్యక్తిని ఢీకొనడం వలన స్పాట్లో చనిపోవడం జరిగింది. మరి ఇదే కాకుండా ఇంతకుముందు కూడా గతంలో కూడా చాలా సందర్భాల్లో యాక్సిడెంట్ కూడా జరిగినాయి. కావున ప్రభుత్వం సరైన పద్ధతిలో స్పందించి కాంట్రాక్టర్ ద్వారా ఇక్కడ రుద్రవారం నుంచి సంకపల్లి నుంచి ఇక్కడ ఏదైతే ఉందో నంది కమాన్ దాకా ముంపు గ్రామాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క గ్రామానికి ఒక చర్య తీసుకొని మంచి పద్ధతిలో స్పీడ్ బ్రేకర్ వేసి అదొక పద్ధతిలో చట్టపరంగా యాక్షన్ తీసుకొని ఏదైతే ఉందో సరైన పద్ధతిలో నిర్ణయం చేసుకొని ఈ యొక్క గ్రామాలని కాపాడాలని చెప్పి ఈ ప్రజలకు కూడా చాలా సందర్భాల్లో సహకరించాలని చెప్పి కూడా కోరుతూ, మరి ప్రభుత్వం ద్వారా ఇలా చనిపోయినటువంటి ఏదైతే బండారి శ్రీహరి గారికి వాళ్ళ కుటుంబానికి సరైన పద్ధతిలో నష్టపరిహారం కూడా ఇప్పించి ఎవరైతే కారు యాక్సిడెంట్ చేసిండ్రో ఆ యజమాని మీద సరైన పద్ధతిలో చట్టపరంగా కేసు నమోదు చేసి మరి వారి ద్వారా కూడా నష్టపరిహారం రావాలని చెప్పి కూడా కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన
కరీంనగర్ నుంచి కామారెడ్డి వెళ్లే హైవే రోడ్డు వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామ పరిధిలో ప్రతి నిత్యం యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు ఒక వ్యక్తి ఇక్కడ మరణిస్తున్నటువంటి సందర్భం. ఎలా మధ్యమానేరు ప్రాజెక్టులో పోయినటువంటి గ్రామం హైవే రోడ్డుకు రావడం, అందులో ఈ గ్రామం రోడ్డుకు ఇరువైపులా ఉండడం, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఒక 25 అప్రోచ్ రోడ్లు ఉండడం వల్ల జనాలు అటు ఇటు దాటడం, వాహనదారులేమో అతి స్పీడ్ గా వెళ్లడం వల్ల ఇక్కడ యాక్సిడెంట్లు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. కనుక ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తి, నిన్న కారు ప్రమాదంలో మరణించినటువంటి వ్యక్తి మరి బండారి శ్రీహరి, ఇది ఒక పూర్తి స్థాయిలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా దీన్ని చెప్పడం జరుగుతూ ఉంది. ఇలా హైవే రోడ్డు ఉన్నప్పుడు సేఫ్టీ మెజర్స్ కనుక తీసుకొని ఉంటే, డివైడర్ కనుక వేసినట్టుంటే ఇలా ఈ యొక్క యాక్సిడెంట్లు జరిగేటి కావు. కనుక దీనికి ప్రభుత్వమే పూర్తి స్థాయిలో మరి బాధ్యత వహించి ప్రభుత్వం ఆ యొక్క వ్యక్తి కుటుంబానికి ఆర్థికంగా నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎవ్రీడే ఒక వ్యక్తులు ఇక్కడ చనిపోవద్దంటే ఇవాళ సంకెపల్లి నుంచి నంది కమాన్ వరకు డివైడర్ కనుక వేసినట్టుంటే ఈ యొక్క యాక్సిడెంట్లు నివారణ చేపట్టవచ్చు. కనుక వెంటనే ఈ రోడ్డులో డివైడర్ వేయాలి. చనిపోయినటువంటి వ్యక్తికి మరి ప్రభుత్వం ఇవ్వాలి ఆర్థికంగా నష్టపరిహారం. అలాగే ఎవరైతే యాక్సిడెంట్ కారు చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద వెంటనే చట్ట ప్రకారం చర్యలు తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం బాధితుల పక్షాన.